అందరికీ నమస్కారాలు. Welcome to Radha music channel by Radharani, ఇలా నాని Radha గారు. మనం ఇంతవరకు 24 వీడియో, 21, 22, 23, 23 వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ 24వ వీడియో మనం మొదలు పెడదాం. 23వ వీడియోలో మనం ఈ డబుల్ హార్మోనిక్ మేజర్ స్కేల్లో గ్రహభేదం చేసినప్పుడు వచ్చేటటువంటి, అంటే డబుల్ హార్మోనిక్ మేజర్ అన్నా మాయామాళవగౌళ రాగం అన్న ఒకటి, వెస్ట్రన్ మ్యూజిక్లో డబుల్ హార్మోనిక్ మేజర్ అంటారు దాన్ని. ఫస్ట్ మోడ్ ఏమో మాయామాళవగౌళ రాగం, అంటే డబుల్ హార్మోనిక్ మేజర్. రెండవది ఏంటంటే Lydian sharp 2 and sharp sixth, దీన్నే మరి రసికప్రియ 72వ మేళకర్త రాగం అంటాం మనం దాన్ని. మూడోది మనకి ఆల్ట్రా ఫ్రిజియన్ స్కేల్ అంటాం. ఇది కర్ణాటక సంగీతంలో లేదు ఈ స్కేల్. తర్వాత నాలుగోది అది హంగేరియన్ మైనర్ స్కేల్ అంటాం. ఈ హంగేరియన్ మైనర్ స్కేల్ని మనం కర్ణాటక సంగీతంలో ఉంది. ఈ స్కేల్కి సంబంధించినటువంటి రాగం సింహేంద్ర మధ్యమం అనేటువంటి రాగం. ఈ హంగేరియన్ మైనర్ని రకరకాల పేర్లతో పిలుస్తారు. అంటే డబుల్ హార్మోనిక్ మైనర్ అని, ఆకా డబుల్ హార్మోనిక్ మైనర్ అని, ఈజిప్టియన్ స్కేల్ అని కూడా అంటారు. అదేవిధంగా హంగేరియన్ రోమానీ స్కేల్ అని అంటారు. అదేవిధంగా మరి హార్మోనిక్ మైనర్ షార్ప్ ఫోర్త్ అని కూడా అంటారు. ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట ఈ సింహేంద్ర మధ్యమాన్ని వెస్ట్రన్ మ్యూజిక్లో main Hungarian minor and double harmonic minor, Egyptian scale and aka double harmonic minor and harmonic sharp four ఇవి. తర్వాత ఐదవది ఏషియన్ are oriental scale అంటారు. ఈ స్కేల్ కూడా మన కర్ణాటక మ్యూజిక్లో లేదు ఇది. తర్వాత ఆరవది అయోనియన్ అగమెంట్ షార్ప్ 2, ఇది కూడా కర్ణాటక సంగీతంలో లేదు. ఇంకా last Locrian double flat 3 and double flat 7, ఇది కూడా మనకి కర్ణాటక సంగీతంలో లేదు. కానీ ఇంతకుముందు వీడియోలో నేను అగమెంటెడ్ అయోనియన్ అగమెంటెడ్ షార్ప్ 2 గురించి అక్కడ దాని గురించి ప్రస్తావన చేస్తూ అక్కడ ఆపేయడం జరిగింది. అంటే అక్కడ అయోనియన్ అంటే శంకరాభరణం అనమాట. అగమెంట్ అంటే దాన్ని పంచమాన్ని తీసేసి దావనం వేయటం అనమాట. చూడండి ఒకసారి.
ఎఫ్, ఎఫ్ తర్వాత C sharp, A sharp, B, C. మళ్ళీ ఇంకొకసారి సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇందులో పాక బదులు దావన్ వేయాలి, ఈ దావన్ వేయాలన్నమాట. ఇది దావన్ అంటే సరి గ మ ద ధ ని స అదే మాట స్కేల్. సరి గ మ ద ధ ని స దావన్ దాటులు వచ్చినాయి అనమాట. అది మీ మామూలే. అంటే పంచమానికి బదులు అయోనియన్ అంటే శంకరాభరణంలో మనకి ఈ దావనం వేయటం అనమాట. మరి షార్ప్ 2 అంటే అర్థం ఏంటి? ఈ రెండో దాన్ని షార్ప్ చేయాలి అన్నమాట, డీని షార్ప్ చేయాలి, డి షార్ప్ అనమాట. అప్పుడు ఏమవుతుంది అది సరి, దీన్ని షట్స్ రిషభం అంటారు దీన్ని. గ మ ద ధ ని స సరి గ మ ద ధ ని స సరి సరస్వతి అనమాట. అంటే దాది మన Ionian augment sharp 2 scale అంటే ఇది కూడా ఎక్కడ మనకి కర్ణాటక సంగీతంలో ఎక్కడ కనబడదు. తర్వాత నెక్స్ట్ ఇంకా Locrian double flat 3 and double flat 7. అసలు లాక్రియన్ స్కేల్ అంటే ఏంటి? మనకి లాక్రియన్ స్కేల్ అంటే ఏం చెప్పుకున్నాం? తోడి రాగంలో అంటే ఫ్రిజియన్ స్కేల్లో మనం పంచమానికి బదులు మా 1 మా 2 ఉండాలని చెప్పుకున్నాం మనం, అంతే కదా. సరి గ మ మ ద ని స ద ని ద ని స ఇదన్నమాట ఈ స్కేలు. సరి గ మ మ ద ని స ఇది లాక్రియన్ స్కేల్ అంటారు దీన్ని. అది దీన్ని యాక్చువల్గా మనకి.